నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము, టైం వేస్ట్ చేసుకోకుండా. గ్రూప్స్కు ఒకే పరీక్ష అయితే ఏవైతే group one, group two, group three, group four పరీక్ష వేర్వేరుగా నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి దానివల్ల సమయము అదేవిధంగా డబ్బు వృధా అవుతుంది అనేటువంటిది ఒక ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అదే ఒక పరీక్ష ఉంటే ప్రభుత్వాన్ని నిరుద్యోగులు సమయం ఆదా అవుతుంది అనేటువంటి విషయాన్ని అయితే గమనిస్తూ ఉన్నారు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. రిజర్వేషన్ల అమలు ఎలాంటి మార్పు ఉండదు, ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారమే రిజర్వేషన్లు అమలు అవుతాయని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా నియామక సంస్థలు నిర్వహించే పరీక్షలన్నింటినీ వేర్వేరు ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు, ఒకే ఫీజు ఉండడం అనేటువంటి జరుగుతుంది. పరీక్షలకు హాజరయ్యేందుకు ప్రతిసారి సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సిన అక్కర్లేదనేటువంటి చెప్పడం, నియామక పారదర్శకత పెరిగే అవకాశం ఉందనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ ప్రభుత్వానికి. అయితే వాస్తవంగా ఆలోచిస్తే నిరుద్యోగులకు లాభమా నష్టమా అనేటువంటిది ఒకసారి మనం ఆలోచిస్తే వాస్తవమే కరెక్టే అండి, మీరు చెప్పేటువంటిది కరెక్టే కావచ్చు. కానీ ఇప్పుడు గ్రూప్ టూ ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆయన గ్రూప్ టూ ఉద్యోగం రాలేదు, అప్పుడు ఆయనకి ఏం చేస్తారు, గ్రూప్ త్రీ ఉద్యోగం అనేటువంటిది వస్తుంది కాబట్టి ఇచ్చేస్తారు, లేకుంటే గ్రూప్ ఫోర్త్ వస్తుంది కాబట్టి ఇచ్చేస్తారు. బట్ ఆయన మళ్ళీ గ్రూప్ టూ ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారనుకోండి, మళ్ళీ ఆయన గ్రూప్ టూ ప్రిపేర్ కావాలనుకున్నప్పుడు మరి ఆయన ఈ జాబ్లో జాయిన్ అవుతాడు. అంటే సపరేట్ ఎగ్జామ్ ఉండడం ద్వారా కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడా లాభాలు కావచ్చు, కానీ గ్రూప్ టూ జాబ్కే ప్రిపేర్ కావాలనేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఆస్పిరెంట్స్ గ్రూప్ త్రీలో జాయిన్ అయ్యిండు. మరి ఓన్లీ గ్రూప్ త్రీకే ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం జరిగినట్టే. మళ్ళీ గ్రూప్ టూ క్యాండిడేట్ ఏం చేస్తూ ఉంటారు కామన్గా, మళ్ళీ గ్రూప్ టూ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ గ్రూప్ టూ ఉద్యోగం వచ్చిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి వీటన్నిటికీ ఏంటంటే కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. బట్ ఒకటి ఏంటంటే స్పెసిఫిక్గా ఒక జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేసినట్టుగా స్పెసిఫిక్గా ఈ పోస్టులు ఇన్ని, ఈ పోస్టులకు అప్లై చేసుకోవడం అన్నిటికీ కలిపి ఒకటే ఫీజు. ఫీజు అనేటువంటిది ప్రభుత్వం చేతిలో ఉంటుంది, అన్నిటికీ కామన్గా ఒక ఫీజు పెడితే అయిపోతుందండి. కాబట్టి ఎవరు ప్రిపేర్ అయ్యేది వాళ్ళు ప్రిపేర్ అవుతారు, ఎవరు ఏది అప్లై చేసుకోవాలనుకుంటే అది అప్లై చేసుకుంటారు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం అయితే దీనిపైన స్పష్టంగా ఆలోచన చేస్తూ ఉన్నది. నిరుద్యోగులకు లాభం చేకూరేటట్టు ఏ రకంగా ఉంటుందో అలాంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నేను భాగ్యనగర్లో ఉండడం ద్వారా మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను నిన్న కొద్దిగా వర్షం పడడం ద్వారా. అదే రకంగా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది డిఎస్సికి సంబంధించినటువంటి కీ ఎప్పుడు రావచ్చు సార్ అని చెప్తూ ఉన్నారు. డిఎస్సికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది ఈ నెల చివరి అంటే దాదాపు ముప్పై తారీఖు రావచ్చు అనేటువంటి అంచనా అయితే ఉంది. కాబట్టి దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు దాదాపుగా మనకు ఫైనల్కి అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye, see you.